రామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంతోష్ నగర్ హైదరాబాదులో స్వామివారి సన్నిధిలోన ముప్పై ఏడవ సంవత్సరం వార్షిక అధ్యయన బ్రహ్మోత్సవ కార్యక్రమాలు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతోటి వైభవంగా మూడు రోజుల అధ్యయనోత్సవాలు, ఐదు రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు మహావైభవంగా నిర్వహించబడతవి. ఈ కార్యక్రమాలు ప్రముఖ పాంచరాత్ర ఆగమశాస్త్ర విద్వాన్ పెద్దజీయర్ స్వామి వారి శిష్యులైనటువంటి శ్రీమాన్ పట్టికోట రామాచార్య గారి యజ్ఞాచార్య గారి ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది పండితుల చేత ఋత్వికుల చేత వేద పారాయణములతోటి ఈ అధ్యయన బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతవి. పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు మూడు రోజులు అధ్యయనోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ధ్వజారోహణం రోజున మళ్ళీ సంతాన ప్రాప్తికై గరుడ ముద్ద ప్రసారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇరవై మూడవ తేదీన ఇరవై మూడవ తేదీన సాయంత్రం శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు మన సంతోష్ నగర్ దేవస్థానానికి సాయంత్రం నాలుగు గంటలకు రావడం జరుగుతుంది. కావున భగవద్ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. ఇరవై ఐదవ తేదీన శ్రీవారి శాంతి కళ్యాణ మహోత్సవం ఉదయం పది గంటల నుండి ప్రారంభించుకొని ఒంటి గంట వరకు ఈ శాంతి కళ్యాణం ఉంటుంది. అనంతరం భగవద్ బంధువులందరికీ తదియ ఆరాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదవ తేదీ సాయంత్రం దివ్య విమాన రథోత్సవం వైభవంగా జరుగుతుంది. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని చెప్పి కాలనీ లోపల స్వామివారి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇరవై ఆరవ తేదీన ఉదయం పది గంటలకు మహాపూర్ణాహుతి కార్యక్రమం, అష్టోత్తర శతఘటాభిషేక మహోత్సవం వైభవంగా జరుగుతుంది. సాయంత్రం శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, సప్తావరణములు మొదలైన కార్యక్రమాలు జరిపి పండిత సన్మానం జరుపుకొని ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు సమాప్తం చేసుకుంటాం. కాబట్టి.